సార్ చాలా మంది కూడా పైల్స్ అంటే అలానే వైట్ డిశ్చార్జ్ లేడీస్‌లో చూసుకుంటే ఎక్కువగా విపరీతంగా చూస్తూ ఉన్నాం.
ఓకే
దీనికి గల కారణాలు మన దగ్గర ఏమైనా ఆయుర్వేదిక్‌లో మంచి మూలికను ఇంట్రొడ్యూస్ చేయగలరా?
ఓకే అమ్మా, చాలా మంచి ఔషధ మొక్కలు ఉన్నాయి.
హ్మ్.
మరి మనమైతే అడవి ప్రాంతానికి వచ్చాం.
అవును.
ఉత్తరేణి చెట్టు అని ఉంటుంది. అది అందులో నాలుగైదు రకాల చెట్లు ఉన్నాయి.
హ్మ్.
ఎర్ర ఉత్తరేణి, తెల్ల ఉత్తరేణి, ఎదురు ఉత్తరేణి, గండు ఉత్తరేణి, నీరుత్తరేణి అనే రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడైతే మీకు రెండింటిని చూపిస్తాను.
ఓకే. హ్మ్.
ఇది నిజమైన ఉత్తరేణి చెట్టు.
ఇది.
ఇది ఇది ఉత్తరేణి చెట్టు.
హ్మ్. ఇది మొత్తం.
ఇది ఉంది కదా, ఇక్కడ ఉంది కదా, ఇది ఉత్తరేణి చెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము ఈ ఉత్తరేణి చెట్టుని మనము దీని గింజలు కనుక వాడుకు బియ్యంగా వాడుకోవచ్చు.
బియ్యంగా?
ఆ బియ్యంగా వాడుకోవచ్చు. అంటే దీని యొక్క ఎదురు అది మన ఉత్తరేణి బియ్యం అంటారు.
ఓకే.
ఉత్తరేణి బియ్యం అంటారు, కుచ్చుకుంటాయి. మరి దీని ఆకులను మనము ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని కాడనంతా ఉపయోగించుకో, వేర్లను కూడా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు. అన్నీ ఔషధంగా ఉపయోగపడతాయి.
హ్మ్.
మరి దీని ఆకులను కనుక మనం తీసుకొని కొంచెము గుప్పడన్ని తీసుకొని మెత్తగా దంపి కొన్ని వాటర్ వేసి రసం పిండి మనము తీసుకున్నట్లయితే స్త్రీలకు ఎక్కువగా వచ్చే అటువంటి సమస్యలన్నింటి నుండి వారు బయటపడవచ్చు.
హ్మ్.
మరి ముఖ్యంగా పైల్స్, అరిసెమొలలు అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ అరిసెమొలలతో చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు ఈ దినాల్లో.
అవును.
ఎందుకంటే అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేరు.
అవును.
మళ్ళీ ఆపరేషన్ చేసినా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి. అవును.
కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికైతే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది.
హ్మ్.
మరి దీని ఆకులను మనము దంపి రసం తీసి ఆ రసంలో కొంచెం గడిచక్కెర వేసి మనము ఉదయకాలమే సేవించినట్లయితే ఏం తినకముందు మరి ఆ పైల్స్ బాధ నుండి, ఆ మొలల బాధ నుంచి ఆ రక్తం పడడము ఆగిపోతుంది, ఆ నొప్పి ఆగిపోతుంది, మరి శరీరము చల్లబడుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఆ విధంగా మనకు why white discharge తగ్గుతుంది, ఇటు పైల్స్ బాధ నుండి మనం కాపాడుకోవచ్చు ఈ ఆకుల నుండి తీసిన పసర్ని కనుక మనము సేవించినట్లయితే.
హ్మ్. ఓకే.
కాబట్టి దీన్ని గుర్తించడం ఎట్లా అంటే మనము చూడవచ్చు, ఈ కంకులు ఉన్నాయి కదా, ఈ వెన్నులు మన బట్టలకు అంటుకుంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
చూడవచ్చు, ఇక్కడ
హ్మ్. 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 హ్మ్.
బట్టలకు అంటుకుంటాయి. మన పొలాల్లో వెళ్ళినప్పుడు పాయింట్కి అంటుకుంటాయి. ఈ విధంగా చూడవచ్చు, మనం గుర్తుపట్టవచ్చు.
హ్మ్. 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 అవునవును.
మరి వీటిని కనుక ఒలిసి దంపినట్లయితే బియ్యం వస్తాయి ఇందులో నుండి.
హ్మ్.
మరి ఉత్తరేణి బియ్యం అంటారు అవి. ఈ బియ్య ఈ బియ్యాన్ని కనుక మనము పాలల్లో వేసి పాయసంలాగా ఉడికించి తీసుకున్నట్లయితే ఊబకాయం, చాలా బరువు పెరిగిపోతూ ఉంటారు కదా, అలాంటి వారికి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. అంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఒబేసిటీతో బాధపడే వాళ్ళకి ఇది బాగా
వాళ్ళకు ఉపయోగకరం, వాళ్ళకు చాలా బాగా ఉపయోగకరంగా ఉంటాయి.
హ్మ్.
మరి ఆకలి వేయకుండా ఉంటుంది. దీన్ని కనుక మనము పాయాసంగా వండుకొని తిన్నట్లయితే ఎక్కలి ఎక్కువ ఆకలి వేయకుండా ఉండి మరి వారు ఊబకాయలుగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే ఆకలి వేస్తుంది, జీర్ణశక్తి వారికి ఎక్కువగా ఉండి ఎక్కువగా ఎంత తిన్నా అరిగిపోతుంది, అట్లా ఒళ్ళు ఎక్కువగా అవుతుంది.
ఓకే. ఎక్కువ ఆకలి వేయకుండా. హ్మ్. అవును. ఎక్కువ. ఎక్కువగా ఉండటం. హ్మ్.
అలాంటి వారికి ఈ బియ్యంతో చేసిన పాయాసం కనుక తిన్నట్లయితే మనకు వెయిట్ లాస్ కావడానికి అవకాశం ఉంది.
హ్మ్. అవ్
ఎందుకంటే ఆకలి వేయకుండా ఉంటుంది ఈ బియ్యంతో మనం పాయాసం చేసుకొని తిన్నప్పుడు, కాబట్టి వారికి ఆ విధంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ దీని ఏరుని కనుక మనము తేలుకాటుకు వాడుకోవచ్చు, లేదా మనము పండ్లు తోముకోవడానికి కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
ఈ చెట్టుతో వాడుకోవచ్చు.
హ్మ్. అన్ని విధాలుగా వాడుకోవచ్చు.
మనము దీని వేరుని తీసి పండ్లు తోముకున్నట్లయితే దంత సమస్యలు, పంటి నొప్పి సమస్యలు ఆ విధంగా కూడా మనము కాపాడుకోవచ్చు మనల్ని మనం.
హ్మ్. ఓకే.
మరి ఇంకా దీని సమూలంగా తీసుకొచ్చి ముక్కలుగా చేసి ఎండించి కాల్చి బూడిద చేసినట్లయితే ఆ బూడిద కూడా మనకు పనికొస్తుంది, లోనికి తీసుకోవచ్చు.
హ్మ్.
మనము కాలుకి ఎప్పుడైనా ఆనెలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, నడవలేని వాళ్ళు, నడవలేని స్థితిలో ఉంటారు, నడవలేరు వాళ్ళు.
అవునవును. అవును. హ్మ్.
అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనెలో కలిపి ఆనెల పైన ఈ బూడిదని రాసినట్లయితే క్రమక్రమంగా ఆనెలు కూడా కరిగిపోతాయి.
హ్మ్. ఓకే.
ఈ పసరు దొరకని సమయంలో ఆ విధంగా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ పచ్చి ఆకులు దొరికినప్పుడు దీన్ని కూడా నలిపి అక్కడ పసరు చేసి రాసుకోవచ్చు.
రాసుకోవచ్చు.
ఆ విధంగా కూడా పనిచేస్తుంది.
హ్మ్.
తేలికాటు కూడా ఉపయోగకరంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఓకే.
దీని ఆకులను తేలుగుట్టిన దగ్గర నలిపి పసరు బిండేసి రాసేసి అక్కడ మనము కొంచెం వేడి కాపడం పెట్టినట్లయితే తేలు విషం, పాము విషం అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
పాముకు మాత్రం కాపడం పెట్టొద్దు.
ఓకే.
పాము కాటేసినప్పుడు, తేలు కాటేసినప్పుడు మాత్రం కొంచెం కాపడం పెడితే ఆ విషాన్ని గుంజేస్తుంది, ఇరుగులాగా పనిచేస్తుంది.
ఇరుగు ఇరుగుడులాగా పనిచేస్తుంది.
మనము రెండు రకాల ఉత్తరేణి చెట్లు మనం చూడవచ్చు. ఇది గండు ఉత్తరేణి, ఇది కూడా బట్టలకు అంటుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మరి అంటుకుంటే వదిలిపోదు, మనం చూడవచ్చు.
హ్మ్.
మరి ఇది కూడా బట్టలకు అంటుకుంటుంది. కాబట్టి మనము మనము గుర్తించాలి. దీన్ని వేరే విధంగా వాడుకోవచ్చు. ఇది మాత్రము మనకు ఔషధంగా ఎక్కువ ఉపయోగపడదు.
హ్మ్.
ఈ నిజమైనటువంటి ఉత్తరేణి ఇది. ఈ చెట్టు మాత్రం చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది మనకు.
ఓకే.
ఉత్తరేణి చెట్టు, నిజమైన ఉత్తరేణి చెట్టు ఇది.
ఓకే.
ఓకే అమ్మ, దీంతో తయారు చేయబడినటువంటి మరి పౌడర్ మా దగ్గర ఉంది, క్యాప్సూల్స్ ఉన్నాయి. మరి అరిసెమలతో బాధపడుతున్నటువంటి వారికి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఆ మంట, బాధ, ఆ మొలల నుండి కారేటువంటి రక్తం అన్నీ తగ్గిపోతాయి. మీకు కావాలంటే మాకు ఫోన్ చేయవచ్చు, మేము పంపిస్తాం.
ఓకే. సో చూసారు కదా! పైల్స్ మరి ముఖ్యంగా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి మంచి మెడిసిన్. సో మీకు ఏమైనా కావాలంటే త్రూ ఆన్లైన్ ద్వారా, లేదు అంటే ఇక్కడ విజిట్ కూడా చేయొచ్చు. కింద కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తున్నాం, మీకు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. Thank you so much sir.
Okay అమ్మ, మంచిది.